Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యమును వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. మీరు మాకు తెలియజేస్తున్న ప్రతి ప్రార్థనా అంశం గురించి మేము ప్రార్థిస్తున్నాము. ఇంకా మీకు ఏవైనా ప్రార్థనా అవసరతలు ఉన్న ఎడల స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ మీరు మాకు తెలియజేసిన ఎడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మనమంట బలహీనులము కాక దేవుని సన్నిధిలో ధైర్యముగా ఉండాలని దేవుని యొక్క లేఖనము మనకి సెలవిస్తుందండి. మన చుట్టూ ఉన్న పరిస్థితులు వెక్కిరిస్తున్నప్పుడు, బలహీనపరుస్తున్నప్పుడు ఎంతో దిగులు చెందుతాం, వేదన పడతాం. నన్ను ఎవరు ఆదరిస్తారు, నాకెవరు తోడుంటారు, నన్ను ఎవరు నడిపిస్తారు, బలపరుస్తారని ఎంతో దిగులు చెందుతూ వేదన పడిపోతాము కదా. అయితే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, సర్వశక్తిమంతుని తోడు నీకు నాకు మనందరికీ కూడా ఉంది. కాబట్టి భయపడకూడదు, జడియ దిగులు పడకు, ధైర్యంగా ఉండు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి స్థితిగతులు నీ జీవితంలో ఉన్నా దేవుని యందు విశ్వాసం ఉంచి ధైర్యముగా ఉండు. నీవున్న పరిస్థితులను చూసి బలహీనపడకు. ఇవి నీకు నీ యొక్క విశ్వాస జీవితానికి పరీక్షలని చెప్పి ఎంచి ఈ స్థితిలో కూడా దేవుని సన్నిధిలో నమ్మకంగా నిలబడితే దేవుని యొక్క గొప్ప మేలులను మీరు చూస్తారండి. నీ ప్రతి పరిస్థితిని కూడా ధైర్యముగా ఎదుర్కో. నీకు నువ్వు స్వయంగా చేయాలంటే ఖచ్చితంగా ధైర్యము చాలదు, కానీ దేవుడు నీతో ఉన్నాడు. ఆయనే నీకు ధైర్యము, ఆయనే నీ కార్యము సఫలపరుస్తాడు. కాబట్టి ఆయన నీకు తోడున్నాడు, ఆయన నీతో ఉన్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు, బలపరుస్తున్నాడు అని చెప్పి దేవుని యందు విశ్వాసం ఉంచి గనక ప్రతి ఒక్క సమస్యలో నువ్వు ధైర్యంగా నిలబడగలిగినట్లయితే నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఇబ్బందులన్నింటిలో నుంచి ఆయనే నీకు జయమును విజయమును అనుగ్రహిస్తాడు. ఆయన నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడండి. ఈ లోక పరముగా వచ్చు సమస్య ఇబ్బందులన్నీ కూడా నీ మేలుకే, నిన్ను ఆత్మీయ జీవితంలో నిలబెట్టడానికే, ఆత్మీయ స్థితిలో ఎదగటానికే. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా బ్రేవ్గా ఉండాలి, భయపడకూడదు, ధైర్యం కలిగి ఉండాలి. ఇది వరకు ఎన్నో శ్రమలను నువ్వు నీ జీవితంలో అనుభవించావు, ఇప్పుడు కూడా అనుభవిస్తున్నావు. అయినా సరే దేవుని యందు ఓర్పు వహించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను బలపరుస్తాడు. ఏది ఏమైనా సరే ప్రార్థనలో ఆత్మీయ స్థితిలో స్థిరంగా ఉండు. బలహీనతలను చూసి కృంగిపోవద్దు, మరి నీకు ఎదురవుతున్న సమస్యలను చూసి దిగులు చెందవద్దు, భయపడి వెనకడుగు వేయొద్దండి. మనము వెనకడుగు వేసామా ఆత్మీయ స్థితిలో ఎదగలేం. అలాగా కాకుండా నీకున్న పరిస్థితులన్నింటిని బట్టి కూడా విశ్వాసం ఉంచి దేవుని యొక్క వాక్యంను చేత పట్టుకొని ఎన్ని సమస్యలు ఎదురైనా నువ్వు కనుక దేవుని సన్నిధిలో స్థిరంగా నిలబడగలిగినట్లయితే గొప్ప మేలులను, ఆశీర్వాదములను నీవు నీ జీవితంలో చూస్తావు. నీ బలహీన సమయంలో నీకు బలాభివృద్ధిని కలుగచేసేది ఆయనే. కాబట్టి నువ్వు తిరిగి కోలుకోలేనంతగా పరిస్థితులు నిన్ను తరుముతున్నా, భయపడుతున్నా, మరి ఎంతలా నువ్వు ఎంత సంపాదిస్తున్నా కూడా నీ జీవితంలో శాంతి సమాధానము లేదని చెప్పి దిగులు చెందుతున్నావా? Nothing is impossible to our God. అవును, నిజంగా మన దేవునికి అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. నీ బలహీనతలన్నింటినీ కూడా తొలగించి నీ పట్ల గొప్ప కార్యము చేయబోతున్నాడు. కాబట్టి విశ్వాసము కోల్పోక స్థిరముగా దేవునితో సహవాసం కలిగి ఉండు. నిత్యము నిలిచే ఫలములను నీ జీవితంలో పొందుకో. అది అనారోగ్య పరిస్థితులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి శోధనైనా సరే దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన తప్ప ఆధారమే కానీ ఆయన తప్ప ఆశ్రయం అంటూ ఏది కూడా ఈ లోకంలో లేదు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మనము ధైర్యంను విడిచిపెట్టకుండా దేవుని సన్నిధిలో ఎదురు చూడాలి. ఆయన అంటున్నాడు కదా, మీరు భయపడవద్దు, భయపడొద్దు అని ఎన్నో మారులు ఆయన సెలవిస్తున్నాడండి. ఆయన మనకు తోడుండగా, ఆయన మనకు నీడగా ఉండగా, ఆయన మనలను బలపరుస్తుండగా మనము భయపడటం దేనికి? మనము దిగులు పడటం దేనికి? నాన్నవారు త్రోసివేశారు, నాన్నవారు వెలివేశారని చెప్పి మరి ఏడుస్తూ కూర్చుంటే పరిస్థితులు మారవు. నీ యొక్క పరిస్థితి మారాలన్నా, నీ స్థితిగతి మారాలన్నా, నువ్వు పడుతున్న ఇప్పుడు బాధ నుంచి నీకు విముక్తి కలగాలన్నా దేవుని సన్నిధి ఒకటే మార్గము, ప్రార్థన ఒకటే మార్గము. కాబట్టి ఏడవకుండా, మనుషుల ఎదుట నీకున్న బాధను చెప్పుకోకుండా లెగిచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయనే నీకున్న బలహీనతలు అన్నిటినీ కూడా తీసివేస్తాడు. నీ కుటుంబంలో ఎదురవుతున్న ప్రతి ఒక్క సమస్య, బాధ, ఇరుకు, ఇబ్బందులు అన్నిటిలో నుంచి ఆయనే నీకు జయమును, విజయమును అనుగ్రహిస్తాడు. కాబట్టి పరిస్థితులను చూసి భయపడవద్దు, కృంగిపోవద్దు. మరి పరిశుద్ధ లేఖనాలలో ఎందరో భక్తులు వారికి ఎదురైన ప్రతి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా దేవుని యొక్క వాక్యంను చేతపట్టుకుని నిలబడ్డారు కాబట్టే, విశ్వాస జీవితంలో ఎదిగారు కాబట్టే ఎన్నో గొప్ప మేలులను, ఆశీర్వాదములను, ఉన్నతమైన కార్యములను వారు వారి జీవితాల్లో పొందుకున్నారు. దేవుని సన్నిధిలో సాక్షులుగా నిలబడ్డారండి. నువ్వు కూడా అంటే సాక్ష్యంను పొందుకోవాలి అంటే విశ్వాసం ఉంచి నీ యొక్క ధైర్యము ఆయనే కాబట్టి నీ ప్రతి భారము కూడా ఆయన మీద వేసి విశ్వాసముతో ముందుకు సాగగలిగినట్లయితే నీ యొక్క ప్రతి కార్యమును ఆయన సఫలపరుస్తానన్నాడు. సఫలపరిచే దేవుడు మనకుండగా మనము దిగులు, వేదన, ప్రతి భారమును ఆయన మీద వేస్తూ విశ్వాసముతో ఎదిగే వారంగా, దేవుని సన్నిధిలో బలపడేవారంగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తోత్రములు. అవును దేవా, మా ధైర్యము మీరే, మా నమ్మకము మీరే, మా ఆధారము మీరే, మా ఆశ్రయము మీరే దేవా. లోకంలో ఎదురవుతున్న ఏ శ్రమకు కూడా మేము భయపడకుండా, దిగులు చెందకుండా, చెడియకుండా వాక్యమును చేత పట్టుకొని ధైర్యముగా ఆత్మీయ స్థితిలో ఎదిగే కృపను మా అందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో నెమ్మదిని, శాంతిని, సమాధానమును మీరు అనుగ్రహించండి. మీ యొక్క లేఖనాల ద్వారా వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క కార్యంను సఫలపరుస్తానని వాగ్దానం ఇస్తున్న దేవా, వారు ఏ విషయం గురించి అయితే ప్రార్థిస్తున్నారు ప్రతి ఒక్క కార్యంను కూడా సఫలపరిచి మీ కృపతో నింపి నడిపించి బలపరచమని ప్రార్థిస్తున్నాం. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో నుంచి విడుదల దయచేయండి. ప్రతి అనారోగ్య పరిస్థితులన్నింటిలో నుంచి విడుదల అనుగ్రహించి సంపూర్ణ ఆరోగ్యంను, శక్తిని, బలమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. చేస్తున్న వ్యాపారాలలో వృద్ధిని, అభివృద్ధిని దయచేయండి. ఉద్యోగాలలో తోడుండండి. చదువుకుంటున్న బిడ్డలున్నారయ్యా, వారి యొక్క చదువుల్లో మంచి పర్సంటేజ్తో పాస్ అవుటకు ఎగ్జామ్స్ రాస్తున్న వారందరి చుట్టూ మీ యొక్క కాపుదల అనుగ్రహించి నడిపించి బలపరిచి గొప్ప మేలులను ఆశీర్వాదములను జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఇంకా మీలో ఆత్మీయ స్థితిలో ఎదుగుటకు బలాభివృద్ధిని ప్రతి ఒక్క కార్యమును సఫలపరిచి మీ యందు ధైర్యము కలిగి నెమ్మది కలిగి ఆత్మీయ స్థితిలో ఎదుగుటకు నీ కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప కాపుదల మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక.